తుమ్మ చెట్టు ముండ్లు తోడనే పుట్టును విత్తులోన నుండి వెడలునట్లు, మూర్ఖునకును బుద్ధి ముందుగా బుట్టును విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, తుమ్మ చెట్టు ముండ్లు తోడనే పుట్టును విత్తులోన నుండి వెడలునట్లు, మూర్ఖునకును బుద్ధి ముందుగా బుట్టును విశ్వదాభిరామ వినురవేమ. భావం: తుమ్మ చెట్టుకి ముళ్ళు మొక్కతోనే పుడతాయి. దానికి ఆ లక్షణం ఆ విత్తులోనే దాగి ఉంది. అట్లే మూర్ఖునికి కూడా చెడ్డ నడవడిక జన్మతోనే వస్తుంది. అది ఏనాటికి మారదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.